జై హో తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై జై చంద్రబాబు. తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి యనమల దివ్య గారికి విజయ శుభాకాంక్షలు. మన ప్రీతమ నేత గౌరవ శ్రీ యనమల రామకృష్ణుడు గారి ఆశయ సాధన కోసం తుని నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి కంకణబద్దురాలైన యువనేత్రి శ్రీమతి యనమల దివ్య గారు శాసనసభ్యురాలిగా ఎన్నికైన శుభ తరుణంలో ఎమ్మెల్యే దివ్య గారికి మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు మల్లా గణేష్ గారు, తుని టౌన్ టీడీపీ కార్యదర్శి.
దివ్యమైన విజయాన్ని అందించిన తుని నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే యనమల దివ్య దివ్యమైన పరిపాలన అందిస్తారని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు అన్నారు. చారిత్రాత్మక విజయాన్ని అందించిన ప్రజలకు అరాచక పాలన నుంచి విముక్తి లభించిందని, ఇక మేడం దివ్య నేతృత్వంలో స్వచ్ఛమైన సుపరిపాలన లభిస్తుందని జిల్లా టీడీపీ మత్స్యకారుల సంఘం అధ్యక్షుడు కోడా వెంకటరమణ అన్నారు. కరెళ్ల గణపతి తదితరులు మాట్లాడారు.
ఈరోజు చాలా సంతోషించవలసిన విషయం, ఎందుకంటే ప్రజలందరూ కూడా ఏకతాటిపై వచ్చి అవినీతిని, అన్యాయమైన పరిపాలన అంతమొందించాలి, న్యాయమైన పరిపాలన రామరాజ్యాన్ని ఇవ్వాలని గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో గౌరవనీయులు మాజీ మంత్రి వారు శ్రీ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరిగిన ఎలక్షన్ తీరు కానీ, ప్రజలు ఇచ్చిన మద్దతు కానీ మనందరం కూడా ఉదాహరణగా చెప్పవచ్చు. ఏ రోజైతే ఇక్కడ అవినీతి అక్రమాలతోటి దౌర్జన్యాలతో చేసిన ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని అందరూ కలిసికట్టుగా కలిసి ప్రజలందరూ సంపూర్ణ మద్దతుతోటి స్పష్టమైన మెజార్టీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నియోజకవర్గం, ఆ నియోజకవర్గం కాదు, అన్ని నియోజకవర్గాలు ఇలా పక్కన ఉన్న మా పాయకరావుపేట నియోజకవర్గంలో అనిత గారిని కానీ, ఇక్కడ మన దివ్య మేడంని కానీ గెలిపించడంలో ప్రజలందరూ కలిసికట్టుగా పనిచేసి వారిని గెలిపించడం వారికి ప్రత్యేకమైన మా అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో ఒక రామరాజ్యాన్ని ఎటువంటి అయితే పరిపాలన చేశారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మన పెద్దలందరి సహకారంతో మంచి పరిపాలన అందించి ప్రజలందరికీ మంచి మంచి కార్యక్రమాలన్నీ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
ఈ రోజున రాష్ట్రంలో ఒక ప్రభంజనం సృష్టిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని వాళ్ళు వీళ్ళనే తేడా లేకుండా అందరినీ హింసించి ఒక నియంత పాలన, ఒక డిటెక్టివ్ పాలనలో ఏ విధంగా ప్రజలు వాళ్ళ యొక్క స్వేచ్ఛ హక్కుని వినియోగించకుండా ఏ విధంగా పరిపాలించారో అంతకన్నా భయంకరంగా గత గడిచిన ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ వాళ్ళు అరాచకాలు, అన్యాయాలు, వాళ్ళు చేయని నేరం అంటూ ఏదీ లేదు. ఈ రోజున పెద్దలు యనమల రామకృష్ణ గారు అలాగే తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కులాలు మతాలనే భేదం లేకుండా మొత్తం అందరూ కలిసికట్టుగా ఎనభై మూడులో తర్వాత ఏ ప్రభంజనం అయితే వచ్చిందో అదే ప్రభంజనంతో ఈ తెలుగుదేశం పార్టీకి ఊహకందని మెజార్టీ ఇచ్చి ఈ యొక్క ప్రభుత్వాన్ని నెలకొల్పినందుకు తెలుగుదేశం తుని తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో ఈ రాక్షస పాలన అంతమొందించి రామరాజ్యాన్ని నెలకొల్పే విధంగా పెద్దలు రామకృష్ణ గారు కానివ్వండి, ఈ జిల్లాలో ఉన్న నాయకులు కానివ్వండి, అందరూ కూడా సంపూర్ణ సహకారం సహకారాలతో ప్రజలు అందరూ కూడా మంచి చేసినట్లయితే రేపు మళ్ళీ మన రాబోయే రోజుల్లో ఇంకా ఇంకో ఇరవై సంవత్సరాలు కూడా బాబు గారి ఆధ్వర్యంలో, మన యనమల రామకృష్ణ గారు, మా దివ్య మేడం గారు ఆధ్వర్యంలో అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారు. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడప్పుడు కాదు, ఎప్పుడు కూడా ఆదరణ ఉంది. కానీ కొన్ని శక్తులకు భయపడి బయటకు వస్తే కేసులు, అక్రమ కేసులు. నేనే ఉన్నాను, నా మీద పదకొండు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. అలాగే చిట్టిబాబు గారు ఉన్నారు ఇక్కడ మాకు పరిశీలకులు తుని నియోజకవర్గం, ఆయన మీద. అలాగే వాళ్ళు వీళ్ళనే కాదు, అందరి మీద పెట్టారు. వాళ్ళందరూ దుష్టపాలన పోయి ఈ యొక్క మంచి పాలన వచ్చినందుకు మేము తుని తెలుగుదేశం పార్టీ తరఫున రామకృష్ణ గారికి, మా దివ్య మేడం గారికి, చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు రాబోయే రోజుల్లో ప్రజలందరికీ మేము అందుబాటులో ఉంటూ సర్వీస్ చేస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
andhrapradesh రాష్ట్ర ప్రాథమిక వైద్య సంఘాల సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కరెలి గణపతిరావు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి గెలుపు కానీ, జాతీయ స్థాయిలో ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈరోజు నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసే చంద్రబాబు నాయుడు గారికి, వారి మంత్రివర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారికి, అలాగే రాష్ట్ర జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామీణ వైద్యుల ప్రాథమిక వైద్యుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి నారా లోకేష్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువగళం పాదయాత్రలో ప్రత్యేకించి గ్రామీణ వైద్యులను హక్కును చేర్చుకుని వాళ్ళ యొక్క డిమాండ్లన్నీ విని ఆయన గవర్నమెంట్ వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో మేము రెండు వేల పదిహేడులో ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వందల అరవై ఐదు జీవో తీసుకొచ్చి గ్రామీణ వైద్యులందరికీ కూడా గుర్తింపు ఇవ్వడానికి ఒక జీవో తీసుకొచ్చారు. ఆ ప్రభుత్వంలో ఆ గవర్నమెంట్లో జరగలేదు. ఇప్పటికీ కూడా మేము ఆశాభావంతో ఉన్నాం. దాన్ని నిజం చేయడానికి నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో మా అందరికీ కూడా కొన్ని వేల మంది మేము అంతా కలిసినప్పుడు ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి మా అందరికీ ఆశలు ఆకాంక్షలు ఈ గవర్నమెంట్లో నెరవేరుతాయని, అలాగే మరి మా గ్రామీణ వైద్యులందరూ కూడా ఏదైతే ప్రభుత్వం ఉందో నూతనంగా ఏర్పడే ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని నమ్మి మరి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఓట్లు మరి తెలుగుదేశం పార్టీ ఈ జనసేన బీజేపీ కూటానికి మేము వేయడానికి జరిగింది. ఆ రకంగానే ఈరోజు విజయం సాధించడం కూడా జరిగింది. అది ఒక గ్రామీణ వైద్యుడిగా నేను గర్వకారణంగా చెప్పుకుంటున్నాం. అదే టైంలో మాకు ఇస్తానన్న జీవోని వెంటనే ఇంప్లిమెంట్ చేసి ఒక ఆరు మాసాల్లో ఒక ఆరు మాసాల్లో ఆ జీవోని ఇంప్లిమెంట్ చేసి గ్రామీణ వైద్యుల ఆకాంక్షని, కలల్ని నెరవేరుస్తారని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ ధన్యవాదాలు.